Welcome to channel. Baba Vanga ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తులో జరిగే సంఘటనలను చెప్పడంతో బాబా వంగా కాలజ్ఞానం చాలా ఫేమస్గా గుర్తింపబడింది. బాబా వంగా ముందే ఊహించిన చెప్పిన ఎన్నో సంఘటనలు నిజమైన సందర్భాలు ఉన్నాయి. తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలు ముందుగానే చెప్పే బాబా వంగా ఫ్రెడ్డీ మెర్క్యూరీ, ప్రిన్స్ డయానా చనిపోతారని ముందే చెప్పారు. దాదాపు నిజమవుతున్న బాబా వంగా జ్యోతిష్య అంచనాలు 2011లో సంభవించే భూకంపం గురించి, కరోనా మహమ్మారి గురించి, అమెరికా ట్విన్ టవర్స్ కూల్చివేత, 9/11 ముంబై ఉగ్రదాడుల గురించి ఎన్నో విషయాలు వెల్లడించారు. ఇక ఈమె ముందుగానే ఊహించి చెప్పిన అన్నీ దాదాపుగా నిజమయ్యాయి. బాబా వంగా జ్యోతిష్య అంచనాలు 80% వరకు నిజమయ్యాయి. దీంతో బాబా చెప్పే అంచనాలపై చాలామందికి గురి కుదిరింది. 2025లో విపత్తు రాబోతుందని బాబా వంగా చెప్పారు. 1966లో బాబా వంగా ఈ యొక్క లోకాన్ని విడిచి వెళ్ళినప్పటికీ బాబా వంగా జ్యోతిష్య శాస్త్ర అంచనాలు నేటికి చాలామంది బలంగా నమ్ముతారు. చాలా వరకు ఆమె ప్రిడిక్షన్ నిజమైంది. బాబా వంగ తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలు ముందుగానే చెప్పారు. ఈ యొక్క క్రమంలో 2025లో ఒక విపత్తు రాబోతుందని జోస్యం చెప్పారు. 2025లో జపాన్లో మెగా సునామీ వస్తుందని పేర్కొన్నారు. బాబా వంగకు కలలో జపాన్ దేశానికి దక్షిణం వైపు ఉన్న సముద్రం మరుగుతున్నట్టు కనిపించిందట. ఈ క్రమంలోనే 2025 సంవత్సరంలో జూలై నెలలో జపాన్లో మెగా సునామీ వస్తుందని ఆమె జ్యోతిష్య అంచనాల్లో వెల్లడించారు. ఈ సునామీ ప్రభావం ఒక జపాన్లో మాత్రమే కాకుండా ఆసియా దేశాలపై కూడా ఉంటుందని పేర్కొన్నారు. ఇక తన కలలో డ్రాగన్ లాంటి ఆకారాలు కనిపించాయని పేర్కొన్నారు. అయితే ప్రస్తుతం జపాన్ అధికారులు బాబా వంగా జ్యోతిష్య అంచనాలతో వాస్తవం ఉందని అంటూ ఉన్నారు. కొన్ని రోజుల క్రితం చైనా జపాన్ ప్రజలకు హెచ్చరికలు జారీ చేసిందట. మెగా కేక్ వస్తుందని చెప్తున్నారని, వేల మంది చనిపోయే అవకాశం ఉన్నట్లుగా ప్రకటించింది అని కూడా అధికారులు చెప్తున్నారు. ఇక ప్రస్తుతం బాబా వంగా జ్యోతిష్య శాస్త్ర అంచనాల్లో భాగంగా సునామీ రాబోతుందని అన్న ప్రక్కన పెద్ద విపత్తు సూచిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.